Welcome to NGK9 news. మేడ్చల్ జిల్లా నాగారం మున్సిపల్ రాంపల్లి అంబేద్కర్ చౌరస్తాలో ధర్నా కార్యక్రమం. చర్లపల్లి నుండి రాంపల్లి వరకు, నాగారం నుండి ఘట్కేసర్ వరకు రోడ్డు వేస్తున్న సందర్భంగా రోడ్డును తవ్వి కంకర వేయడం జరిగిందని, ఈ రోడ్డు పనులు సరిగా పూర్తి చేయకపోవడం వల్ల వచ్చిపోయే ప్రజలకు ఇబ్బంది జరుగుతుందని, రోడ్డు ప్రమాదాలు జరుగుతున్నాయని తెలిపారు. ఈ రోడ్డు పనులు త్వరగా జరగాలని రాంపల్లి, ఇస్మాయిల్ ఖాన్ గూడ, కరీంగూడ ప్రజలు కలిసి రాంపల్లి అంబేద్కర్ చౌరస్తాలో ధర్నా చేపట్టారు. వారు మాట్లాడుతూ రోడ్డు త్వరగా వేయాలని, లేని పక్షాన పెద్ద ఎత్తున ధర్నా చేస్తామని వారు మండిపడ్డారు. ఈ కార్యక్రమంలో అన్ని పార్టీల నాయకులు, గ్రామ పెద్దలు, గ్రామ యువకులు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు రాంపల్లి యువజన సంఘాల ఆధ్వర్యంలో రాంపల్లి నుండి చెర్లపల్లి వరకు, అదేవిధంగా యమునంపేట నుండి నాగారం వరకు రోడ్డు పనులను వెంటనే విస్తీర్ణం చేయాలి, పూర్తి చేయాలనేటువంటి ఉద్దేశంతో ఈరోజు యువజన సంఘాల ఆధ్వర్యంలో ధర్నా చేయడం జరిగింది. మరి ఈ ధర్నా ఎందుకనేది ప్రతి ఒక్కరికి తెలుసు. మరి ఈ మధ్య కాలంలో ఒక గర్భిణీ స్త్రీ యొక్క భర్త ఈ రోడ్డు కంకర ద్వారా స్కిడ్ అయి పడిపోయాడు. నిన్న చూసినట్లయితే నేను అందరూ కూడా సాక్షులు, ఒక లారీ కింద ఒక అతను పోయి చనిపోయాడు, ఆయనకు నలుగురు పిల్లలు. ఇట్లా వాళ్ళిద్దరు కుటుంబాలే కాదు, సుమారు ఒక 10 కుటుంబాలు మరి వారి కుటుంబాలు అనేటువంటి ఆర్థిక భారంతో ఛిద్రమయ్యాయి. అంతేకాదు, హెల్మెట్ వద్దు, హెల్మెట్ పెట్టుకొని వాహనదారులు ప్రయాణిస్తూ ఉంటే, ఒక కారు నడుస్తూ ఉంటే ఆ కంకర తాకి హెల్మెట్ తాకినటువంటి సంఘటనలు కూడా ఉన్నాయి. మరి ఇలాంటివి కాకుండా మరి కాంట్రాక్టర్ తొందరగా వెంటనే ఈ పనులన్నీ కూడా పూర్తి చేయాలని కోరుతూ, ఒకవేళ చేయని పక్షంలో మరి రానున్న రోజులలో రిలే నిరాహార దీక్షలు చేస్తాం. మరి ఆనాడు మరి తెలంగాణ రావడం కోసం ఏ విధంగా అయితే దీక్షలు చేస్తాం, అవసరమైతే ఆమర నిరాహార దీక్ష కూడా రాంపల్లి యువజన సంఘాల ఆధ్వర్యంలో తీసుకుంటామని కూడా తెలియజేస్తూ, ఈ ధర్నాకు సహకరించినటువంటి కీసర పిఎస్ అయినటువంటి సెక్టర్ ఎస్ఐ అయినటువంటి హరిప్రసాద్ సార్ కూడా, వారి యొక్క జవానులందరూ కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు, ప్రతి ఒక్కరు కూడా ధన్యవాదాలు. రానున్న రోజులలో రాంపల్లి జాయింట్ యాక్షన్ కమిటీ వేసి పూర్తి కార్యాచరణ తెలియజేస్తామని ప్రతి ఒక్కరు కూడా తెలియజేస్తున్నాము. రోడ్డు పనులను వెంటనే, రోడ్డు పనులను వెంటనే, కాంట్రాక్టర్ నిర్లక్ష్యం, కాంట్రాక్టర్ నిర్లక్ష్యం.
ధర్నా రూపకంగా వచ్చిన దాన్ని అమర నిరాదీక్ష రూపకంగా కూడా పోయేదాకా చూడొద్దని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
నమస్కారం. ఈరోజు ధర్నాలో పాల్గొన్న రాంపల్లి యువజన సంఘాలు, గ్రామ పెద్దలు, మాజీ కార్పొరేటర్లు, మాజీ కౌన్సిలర్లు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. ఈరోజు రోడ్డు మీద ప్రయాణించాలంటే మళ్ళీ ఇంటికి వెళ్తామా వెళ్ళమా అని ఒక భయంతో రోడ్డు బయటికి రావాల్సి వస్తుంది. అలాగే పొట్ట చేత పట్టుకొని చెర్లపల్లి ఇండస్ట్రీలో పోవడం ఎంత దారుణం అయిపోయిందంటే, పోతుంటే చాలా మంది రోడ్ల లారీ గుద్ది రోడ్డు స్లిప్ అయి చాలా మంది చనిపోయారు. చాలా మంది మంగళసూత్రాలు తెగిపోయినాయి. ఈ రోడ్డు కాంట్రాక్టర్ నిర్లక్ష్యం వల్ల ఎంతో మంది అమాయకుల ప్రాణాలు తీసుకున్నారు. వీళ్ళు 8 నెలల నుంచి మధ్య తరగతి, పేద తరగతి వాళ్ళు ఒక బిజినెస్ చేసుకుందామంటే లేదు. ఎప్పుడైతే రోడ్డు పనులు ఎప్పుడు పూర్తి చేస్తారో అప్పటి వరకు మేము రాంపల్లి యువజన సంఘాలు అందరం కలిసి ఒక డేట్ ఫిక్స్ చేసుకుని రిలే నిరాహార దీక్ష పక్కా చేస్తాము. కాకుంటే తెలంగాణ చరిత్ర ఎలా ఉందో, ఒక పని కాకుంటే ఎలా అమర నిరాహార దీక్ష చేసిర్రో మేము కూడా త్వరలో ఆ కార్యాచరణ ప్రకటిస్తాం. అమరణ నిరాహార దీక్ష చేస్తాను కూడా వెనకకోము. కాబట్టి ఎన్నిసార్లు కాంట్రాక్టర్ ఫోన్ చేసినా స్పందించడు, కమిషనర్ స్పందించడు. దీన్ని వెంటనే రోడ్డు పనులు స్టార్ట్ చేసి అమాయకుల ప్రాణాలు కాపాడాలని కోరుచున్నాము. దీనికి సహకరించిన గ్రామ పెద్దలు, కీసర పోలీస్ వారికి పేరు పేరున ధన్యవాదాలు. Thank you.
నేను ఒక మహిళగా అడుగుతున్నానండి, ఇది ఒక తల్లిగా కూడా అడుగుతున్నాను. ఎందుకంటే ఇప్పుడు రోజు నా వర్షంలోనే తీసుకోండి, నేను పిల్లల్ని స్కూల్కి తీసుకెళ్తానండి. ఇద్దరు పిల్లల్ని, పెద్ద అమ్మని వెనకలు కూర్చోబెట్టుకుంటాను, చిన్న అమ్మని ముందు కూర్చోబెట్టుకుంటాను. నేను ఎలా వెళ్ళాలి, ఎలా రావాలని తీసుకురావడము, ఇంత అంటే మొత్తం కంకర వేశారు, రాళ్ళు వేశారు, బస్సెస్ లారీలు ఫాస్ట్గా వెళ్ళిపోతారు. అంటే ఆ రాళ్ళు తగులుతున్నాయి, బండి మీద వెళ్ళే వ్యక్తికి తగులుతున్నాయి. అది పిల్లలకి తగులితే మేము ఏం చేయాలో చెప్పండి. ఎన్ని రోజులైతే రోజు మేము ఇదే బాధ, మార్నింగ్ తీసుకెళ్లేటప్పుడు ఇదే బాధ, ఈవినింగ్ తీసుకెళ్లేటప్పుడు. నాలాంటి తల్లులు కొంత వందల మంది తీసుకెళ్తారు ఈ రోడ్లో. ఇప్పుడు అందరు అనుకోవచ్చు కార్లలో తీసుకెళ్ళండి, బస్సులలో తీసుకెళ్ళండి అని అంటారు. ఎలా తీసుకెళ్తారండి ఆ లేని పొజిషన్ వాళ్ళు? అందుకని నేను ఒక మహిళగా అడుగుతున్నానండి, దీన్ని మాత్రం మీరు తొందరగా తీసుకొని మీ వర్షానికి తీసుకొని కంప్లీట్ చేయాలని అనుకుంటున్నానండి.
నా అన్నదమ్ములు, పెద్దలు మరియు ఎక్స్ కౌన్సిలర్లు అందరూ కూడా వచ్చారు. ఇది కులం, మతానికి, రాజకీయానికి కాదు, ఇది అందరి మన సమస్య, ప్రజల సమస్య. కాబట్టి సోవి ఉందా లేదా అని నేను ఆ కాంట్రాక్టర్ని అడుగుతున్నాను, మరి యజమానులను అడుగుతున్నాను. ఎందుకంటే ఈ రోడ్లు దాదాపు మన మహిళలు, అక్క చెల్లెలు అందరూ కూడా గర్భిణీ స్త్రీలు ఆరోగ్యంగా బాగలేక ఈ సిరి హాస్పిటల్కి వెళ్ళాలన్నా కానీ ఎంతో బాధాకరంగా ఉంది. మరి ఇక్కడ నుంచి చెర్లపల్లి రోడ్డుకి వెళ్ళాలన్నా, యమునాపేట వెళ్ళాలన్నా మన ప్రయాణము, కుటుంబము, చిన్న కుటుంబాలు ఉన్నాయి, అన్ని బండ్ల మీద వెళ్ళాలంటే చాలా ఇబ్బంది. కార్ల మీద వెళ్ళే వాళ్ళు చాలా ఇబ్బంది అవుతుంది. మరి ఎన్నో ప్రాణాలు తెగించి ఇంకా మనం అంతా కూడా సోవి లేకుండా ఉన్నారంటే మరి ఇక్కడ ఒక రాంపల్లి నివాసులుగా మనందరికీ ఈ సమస్య నాది నీది అనేది కాదు, ప్రతి ఒక్కరి సమస్య. కాబట్టి దయచేసి మన యొక్క రవాణా శాఖ మంత్రి దాకా మేము వెళ్తాము. ఈ మీడియా ద్వారా చెప్పడం ఏంటంటే, ఏదైనా రాష్ట్ర ఇప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వము తీరు చూస్తుంటే మీ అందరు కళ్ళ ముందు కనిపిస్తుంది. కాబట్టి మీరందరూ కూడా కాంట్రాక్టర్ మీరు వచ్చి మా పనులను దయచేసి.
మళ్ళీ ఒకసారి ఆపుదాం, మళ్ళీ ఒకసారి ఆపుదాం. ఆపినా మనం ఇప్పటిదాకా.
ఈరోజు మొగులగూడ నుంచి నాగారం చౌరస్తా, రాంపల్లి చౌరస్తా వరకు, చెర్లపల్లి నుంచి రాంపల్లి వరకు ఏదైతే రోడ్డు విస్తరణ పనులు చేస్తా ఉన్నారో, నిజంగా యువకులందరూ కూడా ఈ రోడ్డు ద్వారా ప్రమాదాలు జరుగుతున్నాయి. ఈ ప్రమాదాల్లో పడిపోయిన వాళ్ళు వాళ్ళు కాదు పడిపోవడం, వాళ్ళ కుటుంబాలు పడిపోయినట్టు రోడ్డు మీద. అయితే ఇది బాధ తెలుసుకున్నటువంటి అందరు యువకులు కూడా స్వచ్ఛందంగా వచ్చి అన్ని పార్టీలకు అతీతంగా ఈ రోజు మేము ధర్నా చేయడం జరుగుతా ఉంది. ఒక్కసారి ఆలోచిస్తే ఈ చెర్లపల్లి వెళ్లే మార్గంలో ఇండస్ట్రియల్ ఏరియా కాబట్టి పొట్ట చేతిన పట్టుకొని కూలికి వెళ్లే వాళ్ళందరూ కూడా బండ్ల మీదనే ఈ ప్రయాణం చేస్తా ఉంటారు. ఇక్కడ నుంచి సైకిళ్ల మీద ప్రయాణం చేస్తా ఉంటారు. నేను ప్రభుత్వాన్ని ఒక్కటే అడుగుతున్నా, నిజంగా ధనికులు ఉండే ప్రాంతంలో ఇంత ఆలస్యం చేస్తారా మీరు? పేదవాళ్ళు వెళ్లే మార్గం కాబట్టి మీరు పట్టించుకుంటలేరా? అసలు ఏం జరుగుతుంది? ఒక పేదవాడు పొట్ట చేతిన పట్టుకుని వాడు కూలికి పోతే, వాని ప్రాణం పోతే వాని కుటుంబం అంతా రోడ్డు మీద పడుతుంది. ఎవరు వారికి దిక్కు, ఎవరు వారు? ఇంకెంత మందిని రోడ్ల కోసం బలిగొంటారు? అయ్యా, మేము అడుగుతుంది ఒకటే, మేము చిన్న రోడ్డు ఉన్నప్పుడు డబుల్ రోడ్ కావాలని కూడా ధర్నా చేసినాం. కానీ అభివృద్ధి పేరున మీరు ఈ డబుల్ రోడ్ వేసుకుంటూ ఆలస్యం చేస్తా అంటే ఈ రోడ్డు పేరు మీద ఇంకెంత మంది జీవితాలను బలిగొంటారు? ఇది ఎక్కడో ఒక దగ్గర పులి స్టాప్ పెట్టాలి. ఇంత నిర్లక్ష్యం ఎందుకు? అంటే ఇక్కడ ధనికులు లేరనా, లేకపోతే ఇదేమి జూబ్లీహిల్స్, బంజారాహిల్స్ అట్లాంటి ప్రాంతాలలో తొందర తొందరగా మినిస్టర్ల ఫోర్స్ ఉంటది కాబట్టి తొందరగా చేస్తారు. ఇక్కడ అడిగేటోళ్ళు లేరనా, లేకుంటే పేదవాళ్ళే ఇక్కడ తిరుగుతారు? నేను ఒక్కసారి ఎస్సీ గారిని కానీ ఇక్కడ స్థానికంగా ఈ కాంట్రాక్ట్ చేసే వారిని అడుగుతా ఉన్నాను, పొగులగూడ నుంచి రాంపల్లి చౌరస్తా ఒక్కసారి బండి మీద పోండి. మీరు ఒక్కసారి బండి మీద ప్రయాణం చేస్తే మీకు అర్థమవుతుంది, నిరంతరం రోజు ఇక్కడ ప్రయాణం చేసే వాళ్ళు ఎంత కష్టపడుతున్నారు ఈ దుమ్ముకు గాని ధూళికి గాని అనేది మీ దృష్టికి అర్థమవుతుంది. మీరు విలాసవంతమైన కార్లలో వచ్చి పని నడుస్తుందా అని మమ్మల్ని అడిగే వాళ్ళు లేరని చేస్తే ఇంకా సంవత్సరమైనా మనం ధర్నాలు చేయకపోతే ఈ రోడ్డు సమస్య ఇట్లనే ఉంటది. మళ్ళీ చెప్తున్నాం, అభివృద్ధికి మేము నిరోధకులం కాదు. డబుల్ రోడ్ కావాలి, కానీ పనులు తొందరగా కావాలి. నిర్లక్ష్యం పేరు మీద ఏదో బంగారు కత్తిస్తాం మెడగోసుకోమంటే మేము ఎవరం సిద్ధం చేయాలని మరొకసారి ఈ రాంపల్లి ప్రజల తరఫున మిమ్మల్ని వేడుకుంటున్నాం. ఇప్పుడు వేడుకోవడమే, నిర్లక్ష్యం చేస్తే దీన్ని సమస్యను ఇంకా ఉధృతం చేసి ముందుకు తీసుకెళ్లి రాస్తారోకోలు, ధర్నాలు, మాకేం ఉద్యమాలు కొత్త కాదు. రాష్ట్రం ఇయ్యమంటేనే రాష్ట్రం తెచ్చుకున్నటువంటి చాకచక్యంతో ఉద్యమం చేసిన అందరికీ తెలుసు ఎట్లా ఉద్యమాలు చేయాలో. ఇది పెద్ద సమస్య కాదు. కాకపోతే మర్యాదపూర్వకంగా మిమ్మల్ని ఇప్పుడు హెచ్చరిస్తున్నాం. ఇది గనక నిర్దిష్టమైన సమయంలో చేయకపోతే ఈ సమస్యను ఇంకా ఉధృతంగా ముందుకు తీసుకుపోతామని తెలియజేస్తా ఉన్నాను. ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.
చేసిన నాయకులందరికీ మరియు యువజన సంఘాల నాయకులకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. రోడ్డు కాకముందు రోడ్డు కావాలని ధర్నా చేసినాం. రోడ్డు త్వరగా కావాలని మరియు మీరందరూ సహకరిస్తే మనం ప్రభుత్వంలో ఉన్న మన రోడ్డు రవాణా శాఖ మంత్రి మరియు రహదారుల శాఖ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి దగ్గరికి మీ అందరితోని వెళ్ళి ఈ మన ధర్నా మరియు రోడ్ల సమస్యపై వివరిస్తామని మీ అందరికీ మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు.
నా పేరు గండి అంజయ్య గౌడ్, బీఆర్ఎస్ పార్టీ. మేము ప్రతిరోజు ఎస్సీ గారికి, ఈ గారికి స్పాట్ కాడ నుండి రమ్మని చెప్పినా, ఫోన్ చేసినా వాళ్ళు రారు. వాళ్ళ నిర్లక్ష్యంతోనే 5 మంది చనిపోయినరు. ఇప్పుడు ఇంతమంది నాయకులు ఇప్పటి వరకు చాలా మంది సలహాలు ఇచ్చిండ్రు. ఇక ముందు కూడా ఇప్పుడు పరమేష్ చెప్పిన ప్రకారంగా ఆ స్టెప్ తీసుకుంటాం. మరియు నెక్స్ట్ వీక్ లా ఈ రోడ్లు భవనాల శాఖ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి దగ్గర పోయి ఒక మెమోరాండం ఇవ్వాలని నేను అందరిని కోరుతున్నా. అప్పుడు దానికి ఓ డేట్ ఫిక్సేషన్ చేసి పరమేష్ గారు మేము రమ్మంటే వస్తాము, పోదాం. సార్ దగ్గర పోతేనే ఇవన్నీ పనులు సాల్వ్ అవుతుంది. కాంట్రాక్టర్ గారి సంగతి ఏంది, ఆఫీసర్ల సంగతి ఏంది, అన్ని బయటపడతాయి. కాబట్టి దీన్ని మీ మీడియా ద్వారా ప్రభుత్వాన్ని అధికారులను హెచ్చరిస్తున్నాము. రాంపల్లి యువజన సంఘము, పెద్ద మనుషులు అందరు ఆల్ పార్టీలు ఇది తొందరగా పనులు పూర్తి చేసి మాకు ఇవ్వాలని కోరుతూ ముగిస్తున్నాను.
యువజన సంఘాల ఆధ్వర్యంలో జరుగుతున్న ఈ ధర్నా కార్యక్రమం ముఖ్య ఉద్దేశం రోడ్డు పనులు తొందరగా పూర్తి చేయాలని. అసలు కాంట్రాక్టర్ నిర్లక్ష్యం ఎలా ఉందంటే అసలు ఒక సూచిక బోర్డు ఎక్కడ కూడా లేదు. ప్రాణాలు పోయినప్పుడే సూచిక బోర్డులు పెడతాడు. రాంపల్లిలో ఒక వ్యక్తి చనిపోతే పోలీస్ స్టేషన్ ధర్నా చేస్తుంటే అక్కడ సూచిక బోర్డులు లేవని మేము ధర్నా చేస్తుంటే అప్పుడు పోయి సూచిక బోర్డులు పెట్టిండు. అంటే అంత నిర్లక్ష్యంగా కాంట్రాక్టర్ వ్యవహరిస్తుండు. ఎస్సీ గారు, ఈ గారు ఇక్కడ వచ్చి రోడ్డు పనులు చూస్తే సూచిక బోర్డులు ఉన్నాయా, ఎక్కడ వర్క్ నడుస్తుంది, ఎక్కడ వరకు కంప్లీట్ అయింది, అసలు కంకరేషన్ దగ్గర ఎందుకు వర్క్ అవ్వట్లేదు, అవన్నీ అడగొచ్చు. ప్రభుత్వ అధికారులు అసలు ఎంత నిర్లక్ష్యం అంటే ప్రాణాలతో చెలగాటమాడుతున్నారు, ప్రజల ప్రాణాలతో చెలగాటమాడుతున్నారు. ఇట్లాంటి నిర్లక్ష్య వైఖరిని ప్రభుత్వ అధికారులు వదిలేసి తొందరగా రోడ్డు పనులు పూర్తి చేయాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన యువజన సంఘాలకు ధన్యవాదాలు తెలుపుతున్నాను.
రాంపల్లిలో యువజన సంఘాల ఆధ్వర్యంలో అందరూ ఆల్ పార్టీస్ కలిసి ధర్నా కార్యక్రమం పెట్టాం. ఈ కార్యక్రమం 8 నెలలు అయింది మనం రోడ్ స్టార్ట్ అయ్యి. ఇంతవరకు ఎన్నిసార్లు మనం అందరం కూడా ఎంతో మంది ఫోన్ చేస్తున్నాం, అయినా రెస్పాన్స్ లేదు వాళ్ళతోని. కాంట్రాక్టర్ అట్లే ఉన్నారు, కమిషనర్ అట్లే ఉన్నారు, అందరూ కూడా ఎవరు కూడా పట్టించుకోలేరు. పేదవాళ్ళు రోజు పుట్ట పుట్ట పెట్టుకొని రోజు బాక్స్ కట్టుకొని పొద్దున పోతున్నారు బండ్ల మీద, వాళ్ళకే ఎక్కువ ఇబ్బంది అవుతుంది. వాళ్ళ కంపల్సరీ రోడ్ వేసి తొందరగా రోడ్ కంప్లీట్ చేయాలని చెప్పి కోరుతున్నాము. ఖచ్చితంగా ధర్నా మళ్ళా వారం రోజులు 10 రోజులు మళ్ళీ ఒక ధర్నా పెట్టి, ఇది ఇట్లా కాదు, పెద్ద ఎత్తున ధర్నా పెట్టి బంద్ చేయాలా. ఏదైనా సరే మనం అరెస్ట్ చేసినా సరే, తీసుకపోయినా సరే పోలీస్ స్టేషన్, మనం ఖచ్చితంగా అందరం కూడా ఉండి ఈ వారం రోజులు ఏం రెస్పాన్స్ రాకపోతే చంద్రారెడ్డి గారు కూడా మాట్లాడినట, ఓ 15 ఆగస్టు లోపల రోడ్ వేస్తాం, కంప్లీట్ చేస్తాం అన్నట. అంత లోపల కాకుండా ఎంతో కొంత అయితే మనకు ఓకే, కాకపోతే మనం ఖచ్చితంగా అందరూ కూడా సహకరించి ఇప్పుడు వచ్చిన వాళ్ళు కూడా 10 మందిని తీసుకొచ్చి ఇట్లాగా మొత్తం కూర్చొని మనం ఇలా మొత్తం ఆపేసేసి ఏడికంటే ఆడికి ఎంత దూరమైనా పోదాం. అట్లయితేనే మనకు సక్సెస్ఫుల్ అవుతుంది. దుమ్ములు ఇండ్లలో ఉండాలంటే ఇబ్బంది అయిపోయింది, మొత్తం దుమ్మే, అంత రోగాలు వచ్చి హాస్పిటల్ పాలవుతున్నారు. కాబట్టి ఈ ఖచ్చితంగా మనం దీన్ని సక్సెస్ చేయాలని చెప్పి కోరుతూ ఈ అవకాశం చెప్పేది.